హాయ్ అండి, మార్నింగ్ నైన్కి అయితే డ్రై ఫ్రూట్స్ అయితే అన్నీ కూడా సీడ్స్, నట్స్, పచ్చి కొబ్బరి ఇవన్నీ కూడా మార్నింగ్ నైన్కి అయితే తీసుకుంటున్నామండి. ఈరోజు రెసిపీ అయితే లంచ్లోకి అయితే ఈరోజు అండుకొర్రలతోటి ఒక రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఎవరు కూడా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, రెసిపీ అయితే చాలా బాగుండిద్ది. సో ప్రజెంట్ అయితే మార్నింగ్ మాత్రం ఇవి తీసుకుంటున్నామండి, డ్రై ఫ్రూట్స్, సీడ్స్, నట్స్, అలాగే పచ్చి కొబ్బరి. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చెప్పేసి మునక్కాడ పులుసు అయితే చేస్తున్నాను. అండుకొర్రల్లోకి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనిలో అయితే ఫస్ట్ అయితే నేను నువ్వుల నూనె అయితే తీసుకొని మట్టి పాత్రలో కొంచెం ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, జీలకర్ర అయితే వేసుకున్నాను. ఫస్ట్ పోపు అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం పసుపు, అలాగే వెల్లుల్లిపాయలు దంచుకొని పక్కన పెట్టుకున్నాను. సో వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నా. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయలు. పులుసు కర్రీ కదా, సో అందుకని చెప్పేసి నేను మట్టి పాత్రలో ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను పులుసు కర్రీస్కి. ఆనియన్స్ కూడా వేసేసానండి. ఇవి ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అయితే నేను ములక్కాడలు అయితే వేస్తున్నానండి. మునక్కాయలు కూడా వేసుకొని కొంచెం మనం కలిపేసేసుకోవాలి. నెక్స్ట్ టమాటోస్ నేను ఒక రెండు టమాటోస్ తీసుకున్నాను చిన్నవి, పచ్చిమిర్చి వేసేస్తున్నాను. టమాటోస్ కొంచెం మెత్తబడేదాకా నేను కొంచెం కుక్ చేస్తున్నాను. కర్రీకి సరిపడిన సాల్ట్ అయితే వేసేస్తున్నానండి. ములక్కాయలు అవి ఉప్పేసాం కదా, సో టమాటాలు కూడా కొంచెం మెత్తబడిన తర్వాత ఇప్పుడు నేను ఇదే ప్లేస్లో నేనైతే ఇప్పుడు మామిడికాయ తురుము అయితే వేస్తున్నానండి. పుల్లగా ఉన్న మామిడికాయ చూసుకొని నేను మామిడికాయ తురుము అయితే వేస్తున్నాను. మీరు ఇదే ప్లేస్లో చింతపండు రసం కూడా వేసుకోవచ్చండి. నేను చింతపండుకి రీప్లేస్గా నేను మామిడికాయ వాడుతూ ఉంటాను. సో ఇప్పుడు మామిడికాయ తురుము అయితే వేస్తున్నాను. అలాగే గింజ పార్ట్ ఉంది, ఇది కూడా వేస్తున్నా, పులుపు వస్తుంది అని చెప్పేసి. మామిడికాయ తురుము వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసి ఫైనల్గా అయితే నేను కారం వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకున్నాను.
కారం వేసాక కలిపేసేసుకుంటున్నానండి. ఈ కొర్రలు వీటిల్లోకి ఏంటంటే మనకి పులుసు కర్రీస్ బాగుంటాయి. సో అందుకని చెప్పేసి ఇలా ప్రిఫర్ చేస్తున్నా నేను. మీరు మామిడికాయే వేసుకోవాలని లేదండి, మీరు కావాలంటే చింతపండు రసం వేసుకోవచ్చు. చింతకాయ పచ్చడి ఉంటుంది కదా, సో అది కూడా వాడుకోవచ్చు. చింతపండు కన్నా అది ఇంకా బెస్ట్ అన్నమాట. ఇప్పుడైతే నేను వాటర్ వేసేస్తున్నా. ఈ పులుపుకు తగ్గట్టుగా వాటర్ వేసుకుంటున్నాను. ఇంకా అంతా వేసేసిన తర్వాత లాస్ట్లో కొంచెం మెంతిపొడి అయితే వేస్తున్నానండి, మరి ఎక్కువ వేయట్లేదు, చేదు వస్తుంది అని చెప్పేసి. అలాగే కరివేపాకు ఒకసారి కలిపేసేసి పులుపు చెక్ చేసుకొని నెక్స్ట్ అయితే ఇంకా లిడ్ పెట్టేసుకోవడమే. కర్రీ మిడిల్లో అయితే నేను ఇంకా కొంచెం ధనియాల పౌడర్ ఏపిచ్చి పౌడర్ చేసి పెట్టుకున్నానండి. సో ఆ ధనియాల పౌడర్ కూడా కొంచెం వేస్తున్నాను. పులుసుల్లో ధనియాల ధనియాలు మెంతులు ఒక మంచి డిఫరెంట్ టేస్ట్ని అయితే ఇస్తూ ఉంటాయండి. నేను వాడుతూ ఉంటున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. సో సరే, ఎవరు ట్రై చేయడం వాళ్ళు ఉంటే ఒకసారి డెఫినెట్ ట్రై చేయండి. అయితే మనకి కొత్తగా అది అనేది ఏ కర్రీ మనకి కామన్ అండి, ఇది మాత్రం వేసుకోవాలి పక్కా. థిక్గా ఉన్న స్టవ్ ఆఫ్ చేసేస్తా, అంటే మట్టి కుండ కదా. సో తర్వాత కొంచెం హీట్ తోటి ఇంకా పోతుంది. సో నేను ఒక టూ మినిట్స్ ఆగి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. నేను కొంచెం వాటర్ ఉన్నప్పుడే, కొంచెం వాటర్గా ఉన్నప్పుడే నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తుంది. ఎందుకంటే చల్లిన తర్వాత వేడికి కానీ వల్ల ఇది చేస్తుంది. సో కలిపేటప్పుడు కొర్రలు కామలు కదా, సో అలా బాగా మూత పెట్టేస్తున్నా. ఈ పాటికి ఇంకొంచెం తెస్తుంది. ఇవి అండుకొర్రలు అండి. అండుకొర్రలు అయితే నేను ముందు రోజు నైటే కడిగేసేసుకొని నానబెట్టేసుకున్నాను, వాటర్ పోసేసుకొని. ఈ ముందు రోజు నైట్ నైన్కి నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు టైం అయితే లెవెన్ అయితే అవుతుంది. ఇప్పుడైతే కుకింగ్ అయితే చేయబోతున్నాను. ఆల్మోస్ట్ నేను ట్వెల్వ్ థర్టీన్ అవర్స్ నానబెట్టేసుకున్నానండి, ఎందుకంటే ఫాస్ట్గా ఉడుకుతాయి అని చెప్పేసి. నేను ఎసరు వచ్చేసరికి వన్ is to three అయితే తీసుకున్నాను. అంటే ఒక టీ గ్లాసు కొర్రలు అయితే నేను తీసుకున్నాను, దానికి త్రీ తీసుకున్నాను వాటరు. నెక్స్ట్ వచ్చేసరికి పాలకూర అయితే యాడ్ చేస్తున్నాను. ఎక్కువ మోర్ వెజిటేబుల్స్ మనం యాడ్ చేసుకోవాలి డైట్లో. సో నేను పాలకూర, క్యారెట్, బీన్స్, అలాగే కరివేపాకు ఇవైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ కొర్రలు వచ్చేసరికి నేను కుక్కర్లో అయితే పెట్టేస్తున్నానండి, ఫాస్ట్గా అయిపోతాయి అని చెప్పేసి ఈరోజు అయితే కుక్కర్లో పెట్టేస్తున్నాను. బీన్స్, క్యారెట్, పాలకూర అన్నీ కూడా ఇందులో వేస్తున్నాను. ఆల్రెడీ కొర్రలు అయితే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. నెక్స్ట్ పాలకూర, మీరు కావాలంటే ఇంకా ఎక్కువ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. నేను ఇంట్లో ఉన్న దాన్ని బట్టి నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు బీట్రూట్ ఇట్లా బఠానీ, చోలే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా యాడ్ చేసుకోవచ్చు. కొర్రలు తక్కువ తీసుకొని ఇలా ఆకుకూర కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే బాగుండిద్ది. నేను ఇవన్నీ కూడా స్టవ్ ఆన్ చేసేసే వేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసేసి నెక్స్ట్ అయితే బటర్ వేస్తున్నానండి. కొంచెం ఉడికిన తర్వాత బాగుండిద్ది టేస్ట్ అని చెప్పేసి కొంచెం బటర్ వేస్తున్నా. నెక్స్ట్ అయితే కుక్కర్ లిడ్ అయితే పెట్టేస్తున్నా అండి. కొర్రలు అయితే అయిపోయాయండి. విజిల్ కూడా వచ్చేసిన తర్వాత ఏరిపోయింది, అయిపోయింది. ఇప్పుడైతే నేను మూత అయితే తీస్తున్నాను. చక్కగా అయితే ఉడికిపోయాయండి అండు కొర్రలు. అండుకొర్రలు అయితే ఇలా అయితే ఉడికిపోయాయండి. నేను టూ విజిల్స్ అయితే హై ఫ్లేమ్లో, టూ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో, త్రీ విజిల్స్ సిమ్లో అయితే పెట్టుకున్నాను. వన్ is to three అయితే వాటర్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను ముందు రోజు నైట్ నైన్కి నానబెట్టేసి కుకింగ్ వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ మధ్య ఆ మిడిల్లో అయితే నేను ఉడికించుకున్నానండి. కొర్రలు అయితే ఇలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయి. ఇలా అయితే అండు కొర్రలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ ట్వంటీ అయితే అవుతుందండి. ఇప్పుడైతే లంచ్ అయితే చేయబోతున్నాము. అండు కొర్రలు, ములక్కాయ పులుసు. సో ఇప్పుడైతే లంచ్ అయితే ఇలా చేయబోతున్నాము. ఈరోజు డైటేనండి. ఈరోజు మెయింటెనెన్స్ డైట్లో డైట్. వర్డ్ బాగుంది కదా, మెయింటెనెన్స్ డైట్లో డైట్. సో ఇప్పుడైతే ఇలా అండు కొర్రలు తీసుకుంటున్నాం.
మెయింటెనెన్స్ డైట్ కూడా ఒక డైటే.
అవును, మెయింటెనెన్స్ డైట్ కూడా ఒక డైటే, లైఫ్ లాంగ్ మెయింటైన్ చేయాల్సిన డైట్. పొడి పొడిలాడుతానే ఉందండి అండుకొర్రలు అయితే చాలా బాగుంది. ఈ అండుకొర్రల ప్లేస్లో మీరు ఇంకా వేరే మిల్లెట్స్ అయినా వాడుకోవచ్చు. ఈరోజు ఈవినింగ్ వచ్చేసరికి బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకున్నానండి. ఒట్టి బీట్రూటే వేసుకొని చేసుకున్నాను జ్యూస్ అయితే. దాంట్లో కొంచెం కిస్మిస్, అలాగే ఒక స్పూన్ రోల్డ్ ఓట్స్ అయితే వేసుకొని అంతే, సీడ్స్ పౌడర్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకున్నాను. సో ఇలా అయితే బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్కి ఈ జ్యూస్ తీసుకుంటున్నాను.